అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమిటి? సున్నతి వలన ప్రయోజనమేమిటి? ప్రతి విషయమందు అధికమే. మొదటిది, దైవోక్తులు యూదుల పరం చేయబడ్డాయి. కొందరు అవిశ్వాసులైతే మటుకేమి? వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోతాడా? అట్లనరాదు. నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడేటట్లు, నీవు వ్యాజ్యమాడేటప్పుడు గెలిచేటట్లు అని రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడు అబద్ధికుడవుతాడు కాని దేవుడు సత్యవంతుడు కాక తప్పదు. మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలుగచేసిన ఎడల ఏమంటాము? ఉగ్రతను చూపించే దేవుడు అన్యాయస్తుడవుతాడా? నేను మనుష్యరీతిగా మాట్లాడుతున్నాను, అట్లనరాదు. అట్లయిన ఎడల దేవుడు లోకానికి ఎలా తీర్పు తీరుస్తాడు? దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడల నేను ఇంకా పాపినైనట్లు తీర్పు పొందటమెందుకు? మేలు కలగడానికి కీడు చేస్తామని మేము చెబుతున్నామని కొందరు మమ్ములను దూషించి చెబుతున్న ప్రకారం మేమెందుకు చెప్పకూడదు? అట్టివారికి కలిగే శిక్షావిధి న్యాయమే. అలాగైతే ఏమంటాము? మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా? ఎంతమాత్రమూ కాదు. యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపానికి లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాము. ఇందును గూర్చి రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించేవాడు ఎవడూ లేడు, దేవుణ్ణి వెదికేవాడెవడూ లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారయ్యారు. మేలు చేసేవాడు లేడు, ఒక్కడైనా లేడు. వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసం చేస్తారు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది. వారి నోటి నిండా శాపవచనము, పగ ఉన్నాయి. రక్తము చిందించడానికి వారి పాదములు పరిగెత్తుతున్నాయి. నాశనము కష్టము వారి మార్గములో ఉన్నాయి. శాంతి మార్గము వారెరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. ప్రతి నోరు మూయబడునట్లు, సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లు ధర్మశాస్త్రము చెబుతున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెబుతున్నదని ఎరుగుదుము. ప్రియులారా, వింటున్నారా? దేవుని నుండి మనము పొందేదే నీతి, మరేదీ నీతి కాదని పౌలు స్థాపిస్తున్నాడు. యూదులతో దేవుడు చేసుకున్న బాహిర నిబంధన సున్నతి సంస్కారం.
యూదులకు అన్యులకు మధ్య ఉన్న తేడాను చూపేది సున్నతి అయితే దానిని పౌలు తోసివేస్తాడేమిటి అనిపిస్తుంది. దేవుని ఎదుట యూదుడు అన్యుడు ఒకటేనా? అయితే యూదుల ప్రత్యేకత ఏమిటి? ఇక సున్నతి ప్రాముఖ్యమేముంది? నీవు రక్షణ పొందాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలి. రక్షణ పొందిన తరువాత బాప్తిస్మము, బల్లభోజనము మొదలైన సంస్కారాలు అవసరమవుతాయి. అయితే ఇవేవీ రక్షణకు ఉపకరించవు. రక్షించబడిన వారికి ఇవి గుర్తుగా ఉపకరిస్తాయి అంతే. నీవెవరో లోకమెదుట సాక్ష్యార్థంగా ఇవి కొంతవరకు సహాయపడతాయి. రక్షణ లేని వారికి ఈ గుర్తింపు చిహ్నాలు హాస్యాస్పదమవుతాయి. రక్షణానుభూతి లేని వారికి అవి అపార్థానికి గురిచేస్తాయి. ఇంతకు యూదుల ఆధిక్యత ఏమిటి? ఆధిక్యత అంటే అది బాధ్యత. పాత నిబంధనలోని యూదా మత వ్యవస్థకు కొత్త నిబంధనలోని సంఘానికి వ్యత్యాసం గమనించండి. దేవుడు ఇశ్రాయేలుకు దేవోక్తులు అప్పగించాడు. దేవుని వాక్యం వారికి అప్పగించబడింది. దాన్ని ప్రకటించడం వారి బాధ్యత. దేవునికి ఇశ్రాయేలుతో ఇంకా ఎంతో పని ఉంది. ఇశ్రాయేలును గురించిన భవిష్యత్తు దేవుని సంకల్పంలో ఉంది. ఇశ్రాయేలుకు సంఘానికి దేవుడు ప్రత్యేకంగా వాగ్దానాలిచ్చాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం దేవుడిచ్చిన వాగ్దానమే గదా, అది నెరవేరింది. ఆదికాండం 12వ అధ్యాయంలో అబ్రహామీయ నిబంధన ఉంది. మొదట యూదులకు అప్పగించబడింది అంటే యూదులకు మాత్రమే అని కాదు, గ్రీసు దేశస్థులకు కూడా అది అందించబడింది. దేవుడు యూదులకిచ్చిన వాగ్దానాలలో ఎన్నో ఇంకా నెరవేరవలసినవి ఉన్నాయి. సంఘమును ఒక వ్యవస్థగా దేవుడు గుర్తించలేదు. దేవుని రాజ్యములో యూదుల ప్రత్యేకత వారికుంది. ఇశ్రాయేలు, సంఘం ఈ రెండు దేవుని రెండు ప్రత్యేక కార్యక్రమాలు. సంఘం ఆధ్యాత్మిక ఇశ్రాయేలు అనలేము. ఎందుకనగా ఇశ్రాయేలు కార్యక్రమాన్ని దేవుడు ఇంకా ముగించలేదు. యూదులు తప్పిపోయారు గాని దేవుడు తప్పిపోలేదు. ఇశ్రాయేలు వ్యతిరేకత కారణంగా దేవుని కార్యక్రమం భగ్నం కాదు. ఇశ్రాయేలీయులు అవిధేయులైనంత మాత్రాన దేవుని ప్రణాళిక రద్దు కాదు. దేవుడు విశ్వసనీయుడు. మానవుడు విశ్వాసఘాతకుడు. అయినా దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. దేవుని విశ్వసనీయత ఎన్నడూ మారదు. 1 యోహాను 5వ అధ్యాయం 10వ వచనం అంటోంది, దేవుని కుమారుని యందు విశ్వాసముంచేవాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. దేవుణ్ణి నమ్మనివాడు ఆయన తన కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు గనుక అతడు దేవుణ్ణి అబద్ధికునిగా చేసినవాడే.
నీ కోసం ప్రాణం పెట్టిన రక్షకుణ్ణి నీవు ఎరుగవా? దేవుణ్ణి అబద్ధికుడు అంటావా? కుమారుణ్ణి తిరస్కరిస్తే నీవు దేవుణ్ణి అబద్ధికుణ్ణి చేసిన వాడివే అవుతావు. దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు అనుగ్రహించే రక్షణ కేవలము దేవుని కృపచేతనే కలుగుతుంది. దేవుడు అన్యాయస్తుడు కాడు. మానవుని పాపం దేవుని కృపను కోరుతుంది. అయితే కృప దొరుకుతుంది గదా అని పాపం చేయకూడదు. పాపం తీర్పునకు గురి అవుతుంది. అయితే కృప తీర్పును తొలగిస్తుంది. యూదులుగాని అన్యులుగాని ఏ జాతివారైనా మానవతకు చెందిన వారైతే సరి, మనమంతా దేవుని ఎదుట అపరాధులమే. దేవుని చికిత్సాలయానికి పౌలు మనల్ని తీసుకువెడుతున్నాడు. పరమవైద్యుడు మనకు పరీక్ష చేయబోతున్నాడు. 14 నేరాలు, అభియోగాలు, ఫిర్యాదులు చేయబడినవి. ఇందులో 6 న్యాయాధిపతి ఎదుట చేయబడినవి, మిగతా 8 పరమవైద్యుని ఎదుట పేర్కొనబడినవి. రోగాలు. మనమంతా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమే. అదే మన స్థితి. యూద యూదేతరులందరూ పాపమునకు లోనై ఉన్నారు. వారి మీద దోషారోపణ చేయబడింది. మానవుడు పాపి అని రుజువు చేయాల్సిన అవసరమేదీ లేదు. దేవుడు పాపాన్ని శిక్షించకుండా విడువడు అని పౌలు పునరుద్ఘాటించి మరీ చెప్తున్నాడు. పాపమునకు లోనై ఉన్నాడు అంటే ఏమిటి? 4 విధాలుగా మానవుడు పాపి. 1, మానవుడు క్రియ ద్వారా పాపి. 2, మానవుడు స్వభావరీత్యా పాపి. మనిషి పాపి కాబట్టే పాపం చేస్తాడు. 3, మానవునిపై పాపము ఆరోపించబడింది. 4, మానవుని ఉనికి మనికి అంతా పాపం కిందనే ఉంది. అందరూ పాపం కిందే ఉన్నారు. మానవ జాతి అంతా పాపమునకు లోనై ఉన్నది. నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు. ఈ మాట కీర్తనలు 14వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉంది. నీతిమంతుడు అవటము అంటే ఏమిటి? అందరితో సరైన సంబంధాలు నిర్వహించేవాడు నీతిమంతుడు. దేవునికి నీకు సరైన సంబంధం ఉండాలి. దేవుని నియమ నిబంధనలకు కట్టుబడి ఉండాలి. దేవుని రక్షణ బలవంతం కాదు, స్వచ్ఛందంగా నీవు స్వీకరించాలి లేదా మానేయాలి. అంతేగాని తప్పనిసరిగా రక్షణ పొందాలని దేవుడు ఒత్తిడి చెయ్యడు. నేను నిన్ను రక్షిస్తాను, నీవు పాపివి, నీవు నశించడం నాకిష్టం లేదు అని దేవుడు అన్నప్పుడు నీవు అంగీకరించి రావచ్చు, లేదా నీవు రాకపోవచ్చు. అది నీ వ్యక్తిగత తీర్మానం మీద ఆధారపడి ఉంది.
నశించే లోకానికి దేవుని పిలుపు రక్షణార్థమైనది. దేవునితో నీకు సరైన సంబంధం ఉంది అంటే నువ్వు ఆయన పిలుపు విని వచ్చావని అర్థం. నేను నీవు అలా వచ్చిన వారమే. ఇదే దేవుని కార్యక్రమం, నిత్య ప్రణాళిక. నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు. గ్రహించగలిగేవాడు ఒక్కడూ లేడు. దేవుణ్ణి వెదికేవాడెవ్వడూ లేడు. జ్ఞానమున్నా ఆ ప్రకారము జీవించేవాడు ఒక్కడూ లేడు. తాను జ్ఞానిని కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది గాని జ్ఞాని అయ్యేవాడు ఒక్కడూ లేడు. ఇక మూడోది, దేవుణ్ణి వెదికేవాడు ఎవడూ లేడు. దేవుడేమీ మరుగుపరచబడి ఉండలేదు. దేవుడు మనిషితో దాగుడు మూతలాడడం లేదు. తనను తానే దేవుడు ప్రత్యక్షపరచుకున్నాడు. పౌలు అతేనీయులతో ఏమన్నాడు? అరియోపాగీయులతో పౌలు మాట్లాడుతూ అన్నమాట అపొస్తల కార్యములు 17వ అధ్యాయం 30వ వచనం, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారుమనస్సు పొందాలని మనుష్యులకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది ఆజ్ఞ, సలహా కాదు. ఈ రోజున పాపాన్ని చూచి చూడనట్లు ఊరుకోడు దేవుడు. కఠిన చర్య తీసుకుంటాడు. మానవుడా, నీవు పాపివి, వెంటనే పశ్చాత్తప్తుడివై రక్షించబడు. దేవుడివ్వజూపే రక్షణ స్పష్టంగా కనపడుతోంది. అయితే దేవుణ్ణి అన్వేషించేవాడు, వెదికేవాడు ఒక్కడూ లేడు అంటున్నాడు. ప్రతి మతము అన్వేషణను గురించే మాట్లాడుతుంది. వెదికినవాడు వెదికినట్లే ఉన్నాడు మానవుడు. కాని ఏం లాభం? అన్వేషణ అంతా నిష్ఫలం. దేవుడు కనపడడు. అయినా మతం దేవుని కోసం అన్వేషణ అని Bible చెప్పదు. మానవుడు స్వప్రయత్నంతో దేవుణ్ణి కనుగొనలేడు. దేవుడు కనబడని చోట వెదికితే ఫలమేమిటి? దేవునికి దూరంగా తాను తొలగిపోతూ ఇది అన్వేషణ అంటే అర్థమేమిటి? 4. అందరూ దారి తప్పిపోయారు. దారి తప్పిన వీరు పనికిమాలిన వారయ్యారు. మేలు చేసేవాడు లేడు, ఒక్కడూ లేడు. దారి తప్పిన పిల్లలు ఎక్కడికెక్కడికో ద్రిమ్మురుతున్నారు. సరైన దారి అని తెలిసి కూడా ఆ దారిన నడవరు. మా పూర్వీకులకు తెలుసు, అంతా తెలుసు అంటారు. కాని ఎవరికీ ఏమీ తెలియదు. సత్యదేవుణ్ణి, సజీవ దేవుణ్ణి వారెరుగరు. నీవు చేయవలసింది నీవు చేయడం లేదని నీ మనస్సాక్షికి తెలుసు. చెయ్యాలని ఉన్నా సరైంది నీవు చెయ్యలేకపోతున్నావు. నీలో సహజమైన ఈ బలహీనత ఉంది. మార్గం తప్పి మానవుడు పెడమార్గాన నడుస్తున్నాడు. ఇక ఐదో అంశం అభియోగం. అందరూ పనికిమాలిన వారయ్యారు. పనికిమాలిన వారు అంటే నిష్ఫలులైన మనుషులు అని అర్థం.
చెడిపోయి కుళ్ళిపోయి కంపు కొట్టే పండ్లు అలాగే వాసన వస్తాయి. బొప్పాయికాయ బాగా మగ్గి పండిందనుకోండి, అది నోట పెట్టడానికి ఎంతమాత్రమూ పనికిరాదు. మానవుడు చెడిపోయి కుళ్ళిన పండులాగా అయిపోయాడు. సర్వభూమికి రాజైనవాడు సార్వభౌముడు చెబుతున్న మాట ఇది. ఇక ఆరో అభియోగం, మేలు చేసేవాడు లేడు, ఒక్కడూ లేడు. తప్పు దిశగా ప్రయాణించే యాత్రికులు మానవులు. వీరు ఒకరికొకరికి ఏమాత్రమూ మేలు చేయలేరు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 14వ వచనంలో యేసు ప్రభు అన్నాడు, వారు గుడ్డివారై ఉండి గుడ్డివారికి త్రోవ చూపేవారు. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడతారు గదా. లోకంలోని ప్రతి మనిషిని గురించి దేవుడిదే మాట అంటున్నాడు. ఇప్పుడు మనం మహావైద్యుని ఎదటికి వస్తున్నాము. మన ఆధ్యాత్మిక రోగాలను, రుగ్మతలను ఆయన ఒక్కటొక్కటే బయట పెడుతున్నాడు. వైద్యుడంటున్నాడు, వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసం చేస్తారు. వారి పెదవుల కింద సర్పవిషమున్నది. వైద్యుడు ముందు నీ నాలుక చాచి చూపమంటాడు, తరువాత గొంతులోకి చూస్తాడు. యేసు ప్రభువు మన పరమ వైద్యుడు. ఆయన అలాగే నీ నాలుక చూపు అంటున్నాడు. నీ గొంతు, నీ పెదవులు, నీ నాలుక ఆయన పరీక్షిస్తాడు. ఆయన నీ పరమవైద్యుడు. నీ గొంతు తెరిచిన సమాధి అంటున్నాడు. మానవ శవం కుళ్ళిపోతే ఎలాంటి కంపు కొడుతుంది? దుర్భరమైన కుళ్ళు కంపు. మానవ పాపి, నీ గొంతు తెరిచిన సమాధి, అందులో నుంచి కుళ్ళిన పీనిగ కంపు. మనల్ని మనం దేవుడు చూచినట్టు చూడగలిగితే మనల్ని చూచి మనకే అసహ్యం వేస్తుంది. ఇది నిజం. నీ నాలుక మోసం అంటున్నాడు మన పరమవైద్యుడు. గొంతు మొదటిది, నాలుక రెండోది. నీ నాలుక చాచు, నీ నాలుకలో సర్పవిషముంది, పాము కూరల్లో విషముంది. మానవ పాపుల నాలుకలు సర్పవిషమయం. పాము కాటందుకుంటే అది నిన్ను చంపుతుంది, అంతేకాని నీ సౌశీల్యాన్ని హత్య చేయజాలదు. కాని మానవ సర్పపు కోరలు మానవుడి పేరు ప్రఖ్యాతులను, అతని శీల సంపదను నాశనం చేసి విడుస్తాయి. ఒకానొక స్త్రీని మానవ నాలుక కాటేసిందంటే ఆమెకు కలిగే నష్టం ఎంతో అంచనా వేయలేము. ఇతరులను గురించి అపనిందలు ప్రచారం చేసేవారు మన సంఘాలలో ఎందరో ఉన్నారు. వారి విషయమై జాగ్రత్త. పైకి భక్తి గలవారే కాని వారి నాలుకలలో మాత్రం సర్పవిషముంది. నాలుకతో కొండెములాడతారు, మోసం చేస్తారు. ఇక నాలుగో రోగం 14వ వచనం, వారి నోటి కింద శాపం, పగ.
శాపవచనములతో నోరు నిండి ఉంది. అవి క్యాన్సరు పుండ్లు. ఈ రోజున శాప సాహిత్యంలో, శాప వాంగ్మయంలో పట్టభద్రులు ఎందరో ఉన్నారు. అతడు కూలి పని చేసుకునే మామూలు మనిషి కావచ్చు, మహామహోపాధ్యాయుడైన పండితుడు కావచ్చు. శాపవచనాల గుహ వారి నోరు. పగ, కసి, కక్ష, ప్రతీకార వాంఛ, కార్పణ్యాలు వారి నోటి నిండా నిండి నిబిడీకృతమై ఉన్నాయి. వారి నోరు వారి మాటల జోరు, వారి శాప భాష మృత్యుఘోష. మూయబడిన ఈ సెప్టిక్ ట్యాంకు బద్దలైతేనే కాని అందులోని విషమాలిన్యం, కాలుష్యం, దుర్గంధం బయటికి రాదు. ఇక ఐదో రోగం, రక్తము చిందించడానికి వారి పాదాలు పరిగెత్తుతున్నాయి. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 7వ వచనం, వారి కాళ్లు పాపము చేయడానికి పరిగెత్తుతున్నాయి, నిరపరాధులను చంపడానికి అవి త్వరపడతాయి. వారి తలంపులు పాపహేతుకమైన తలంపులు. పాడు, నాశనము వారి త్రోవలలో ఉన్నది. మానవత యొక్క చిత్రపటం ఎంత భయంకరమో గుర్తించండి. రక్తం చిందించడానికి వారి పాదాలు వేగంగా పరిగెడుతున్నాయి. నాశనము, కష్టము వారి మార్గములలో ఉన్నవి. శాంతి మార్గము వారెరుగరు. ఈ లోకమంతటా ఏమి జరుగుతోందో ఒక్కసారి తేరిపార చూడండి. శాంతిని గురించి మాట్లాడుతూనే ఉన్నారు, మరో చెంప యుద్ధానికి సన్నద్ధులవుతూనే ఉన్నారు. గాని శాంతి ఎండమావుల్లాగే ఉంది. ఈ లోకంలో శాంతి బొత్తిగా లేదు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. దేవుడు లేనట్టే మానవుడు బతుకుతున్నాడు, దేవుణ్ణి ధిక్కరిస్తున్నాడు. ఇప్పుడు 19వ వచనంలో పాపి రోగాల జాబితాలో చివరిది చెబుతున్నాడు పౌలు. కొందరంటారు, మాకు ధర్మశాస్త్రమున్నదిలే, ఆ ప్రకారం చేస్తాము, మాకేమీ పర్వాలేదు. గమనించండి, ధర్మశాస్త్రమునకు లోనైన వారితో ధర్మశాస్త్రం మాట్లాడుతోంది. సర్వలోకము దేవుని ఎదుట శిక్షకు పాత్రమవుతుంది. ప్రతి ఒక్కడూ ధర్మశాస్త్రపు తీర్పునకు నోరు మూసుకోవలసిందే. మోషే ధర్మశాస్త్రం ఆధారంగా ఎవ్వరూ నీతిమంతులు కాలేరు. మునిగే మనిషికి గడ్డిపోచ ఆధారమా? ధర్మశాస్త్రం తంతు కూడా అంతే. ధర్మశాస్త్రం మనిషిని ఉద్ధరించలేదు, పైకి ఎత్తలేదు. విమానం నుంచి ఎవడైనా దూకేశాడనుకోండి, దూకుతూ ఒక ఇసుక బస్తా మెడకు కట్టుకుంటాడనుకోండి, అప్పుడేమవుతుంది? భూమి గురుత్వాకర్షణ శక్తి అతణ్ణి కిందికి గుంజేస్తుంది.
ధర్మశాస్త్ర ఉల్లంఘన మరణమే. యూదుడైనా అన్యుడైనా పాపమునకు లోనై ఉన్నాడు. క్రీస్తు లేని స్థితిలో ప్రతి వ్యక్తి పాపమునకు లోనై ఉన్నాడు. మానవ స్వభావం క్రీస్తు లేకుండా చెడిపోయిన పాలలాగే విరిగిపోతుంది. అది ఎందుకు పనికిరాదు. ఈ వాక్య భాగంలో 5వ కీర్తన 9వ వచనం, 140వ కీర్తన 10వ కీర్తన 7వ వచనం, 36వ కీర్తన 1వ వచనం పరోక్షంగా ఉదహరించబడినవి. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట. పాము నాలుకల వలె వారు తమ నాలుకలను వాడి చేస్తారు. దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడతారు. లోభులు యెహోవాను తిరస్కరిస్తారు. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలన పలుకుతుంది. వారి దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. క్రీస్తుకు బయట అజ్ఞానం, నిర్లక్ష్యం, వంచన, నిష్ప్రయోజకత్వం ఎక్కువగా ఉన్నాయి. వారి నాలుక మోసం, దాష్టీకం, అపకారం. దేవుణ్ణి కాదనే వారి లక్షణాలు ఈ పాఠంలో వివరించబడ్డాయి. క్రీస్తుకు బయట పరిస్థితులు నిరీక్షణకు గొప్ప సవాలుగా పౌలు తీసుకుంటున్నాడు. మనిషి గొప్ప పాపి, యేసుక్రీస్తు గొప్ప రక్షకుడు. మానవుని పాపం ఘోరమైనది. యేసుక్రీస్తు యొక్క విమోచన శక్తి అమోఘమైనది. రక్షించబడజాలనంత పాపి ఎక్కడా ఉండడు. పౌలుకు యేసు చేసిన మేలు ప్రతి ఒక్కరికీ జరగగలదు, అంతకంటే ఎక్కువ జరగగలదు. ప్రియ సోదరుడా, సోదరి, నీవు ఈ యేసుక్రీస్తును అంగీకరించావా? ఆయన యందు ధర్మశాస్త్రానికి మించి జీవించగలవు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.